హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను బాగున్నాను. ఏంటి రెండు గంటలకి లైవ్కి రాకుండా డైరెక్ట్ వీడియో అప్లోడ్ చేశారనుకుంటున్నారా? ఇవాళ నుంచి live weekly one or two times మాత్రమే ఉంటుంది. అంటే వీక్లీ టూ టైమ్స్ మాత్రమే లైవ్ లైవ్ ఉంటుంది. రోజులాగే లైవ్ రెండింటి రెండింటికి వస్తుంది కదండి. రెండింటికి sujji jewels మంచి కలెక్షన్ అయితే చూస్తున్నారు కదా, అదే టైంకి టూ ఓ క్లాక్కి వీడియో అప్లోడ్ చేస్తాను. వీక్లీ టూ టైమ్స్ అయితే లైవ్ పెడతానండి. ఎందుకంటే క్లియర్గా లేదని అంటున్నారు. నేను చూపించే దానికన్నా, అంటే లైవ్లో మీరు చూసిన దానికన్నా రియల్గా ఇంకా బాగున్నాయి, బాగా కనిపిస్తున్నాయి. మీకు క్లియర్గా కనిపించట్లేదు. దానికి తోడు నాకు నార్మల్ వీడియోస్ లై వ్యూస్ ఆగిపోయినాయి అండి లైవ్ వల్ల. Subscribers, subscription, views, normal videos వ్యూస్కే నాకు బాగా వస్తున్నాయి. నాకు యూట్యూబ్ నుంచి అమౌంట్ వచ్చేది కూడా దాని ద్వారా ఎక్కువ కాబట్టి weekly two times give away ఉంటుంది, లైవ్ ఉంటుంది. ఏ రోజు అనేది నేను మెన్షన్ చేస్తాను. ఇవాళ కలెక్షన్ వచ్చేసి మంచి కలెక్షన్ ఉందండి. ఇప్పుడు ఇది ఉంది కదండి, సూత్రాలు యాడ్ చేసుకుంటాం చైన్కి. ఇటువంటి ఇటువంటి మోడల్ చైన్, ఇలా సైడ్ లాకెట్ లేకపోతే ఇలా గుళ్ళులా వస్తాయి కదండి స్టోన్స్తో, ఆ చైన్స్ వాటికి సూత్రా సూత్రాలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. దాంతోపాటు ఇలా లాంగ్ నల్లపూసలు మోడల్స్ అయితే ఇవాళ మీకు నేను చూపిస్తాను. నేను వేసుకున్నది ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది ఓన్లీ టూ లైన్స్ అండి. ఇది సపరేట్గా కూడా మళ్ళీ పెడతాను నేను. టూ లైన్స్ నల్లపూసలు విత్ లాకెట్ అండి. ఇదిగోండి ఇలా ఉంటుంది. టూ లైన్స్ నల్లపూసలు విత్ లాకెట్. దీన్ని సపరేట్గా కూడా చూపిస్తాను. ఇలాంటి నల్లపూసలు, దాంతోపాటు చైన్స్. ఇప్పుడు దీంతో స్టార్ట్ చేస్తాను కాబట్టి దీని కాస్ట్ వచ్చేసి మీకు మళ్ళీ క్లియర్గా పెడతాను. ఇదిగోండి పికాక్స్ వచ్చినాయండి, అటు ఇటు పికాక్స్, కింద బ్లాక్ బీడ్స్ డ్రాప్స్ లాగా వచ్చి టూ లేయర్స్ లాంగ్ నల్లపూసలు, టూ లేయర్స్తో లాంగ్ నల్లపూసలండి. టూ లేయర్స్తో లాంగ్ నల్లపూసలు. దీని కాస్ట్ వచ్చేసి నేను స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను, ఫోన్పే నెంబర్ కూడా స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను. దీని కాస్ట్ వచ్చేసి four hundred rupees with four hundred rupees free shipping అండి. వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ పైన కనిపిస్తుంది, ఆ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేస్తే డీటెయిల్స్ చెప్తాను. దీని price four hundred rupees free shipping. Long నల్లపూసలు, ఓన్లీ టూ లైన్స్ మాత్రమే. లాకెట్ ఇదిగోండి ఇలా వస్తుంది. క్లియర్ కదండి. సేమ్ ఇదిగోండి ఒక్కసారి లాకెట్ చూసుకోండి. లాకెట్లో ఇలా పికాక్స్ వచ్చి మొత్తం వైట్ స్టోన్స్, కింద బ్లాక్ డ్రాప్స్ లాగా వచ్చినాయి చూడండి నల్ల పూసలు. లాకెట్ వచ్చి ఇలా వచ్చింది. లాకెట్ క్లియర్గా ఉందండి ఇందులో, ఒకసారి చెక్ చేసుకోండి. కాస్ట్ మెన్షన్ చేశాను కదండి, ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి లాకెట్ ఇలా వచ్చింది. టూ లైన్స్ నల్ల పూసలు, టూ లైన్స్ నల్లపూసలు, తర్వాత గోల్డ్ బాల్స్. ఇలా డిజైన్ అయితే ఇలా వచ్చిందండి టూ లైన్స్తో. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, సేమ్ ఇదే. ఇది ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. చాలా అంటే చాలా బాగుంది. నేను చూపించినవన్నీ సిక్స్ మంత్స్ వారంటీ ఉంటాయి ఇవన్నీ. ఇదిగోండి డిజైన్ అయితే ఇలా వచ్చింది. ఇలా ఒకసారి స్క్రీన్ షాట్ తీసేసుకొని నాకు వాట్సాప్ చేయండి. లాకెట్ని బట్టి ఉంటుంది కదండి, లాకెట్ ఇలా స్క్రీన్ షాట్ పెడితే నేను చూసుకుంటాను. ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. లాకెట్ కూడా చాలా బాగా వచ్చింది. ఇవన్నీ వారంటీ సిక్స్ మంత్స్ వారంటీ అండి. ఇదిగోండి. ఓకే అండి, క్లియర్ కదా. ఇప్పుడు ఇంకోటి చూద్దాము. ఇది కూడా టూ లైన్స్ అండి. లాకెట్ మాత్రం సీజెడ్స్లో, కొంచెం సీజెడ్స్లో వచ్చి బ్లాక్. ఇదిగోండి, క్లియర్ కదా. ఒకసారి స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సీజెడ్స్లో వచ్చి లాకెట్ అయితే ఇలా వచ్చింది. ఇది కూడా టూ లైన్స్ లాంగ్ నల్ల పూసలు. నేను వేసుకున్నాను కదండి, సేమ్ అలా ఉంటుంది. ఈ చైన్ మోడల్ మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. లాకెట్ వచ్చి లాకెట్ కూడా కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది. టూ లైన్స్ నల్ల పూసలు. ఇవాల్టి ఛానల్లో sujji jewels అన్ని నల్ల పూసలు చైన్స్ అండి. చైన్స్ మనం సూత్రాలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి లాకెట్ వచ్చేసి ఇలా వచ్చింది. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీక్లీ టూ టైమ్స్ లైవ్ వస్తుంది. లైవ్లో గివ్ అవే తప్పకుండా తీస్తాను. చెప్పాను కదండి, నాకు లైవ్ పెట్టడం వల్ల నార్మల్ వ్యూస్కి, నార్మల్ వీడియో వీడియోస్కి వ్యూస్ తగ్గిపోయినాయి. నాకు ఇన్కమ్ వచ్చేది వీడియో దీంట్లో ఎక్కువగా ఆ వీడియోస్కే నాకు ఇన్కమ్ వస్తుంది కాబట్టి నేను చేసేదే దీనికోసం కాబట్టి ఇలా ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఇదిగోండి, దీన్ని మళ్ళీ సపరేట్గా కూడా చూపిస్తాను. లాకెట్ ఏమో ఇలా వచ్చింది. క్లియర్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. టూ లైన్స్ నల్ల పూసలు. ఓకే, దీని కాస్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ దీని కాస్ట్ వచ్చేసి. నెక్స్ట్ సేమ్ లాంగ్ నల్ల పూసలు టూ లైన్స్తో వచ్చింది. లాకెట్ కొంచెం డిఫరెంట్, పైన చైన్స్ కూడా కొంచెం డిఫరెంట్ అనమాట. ఇదిగోండి, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. లాకెట్ అయితే ఇలా వచ్చింది.
క్లియర్ అండి. లాకెట్ అయితే ఇలా వచ్చింది, లైన్స్ అయితే ఇలా వచ్చినాయండి. మధ్యలో గోల్డ్ లైన్స్ నల్ల పూసలు, గోల్డ్ లైన్స్ నల్ల పూసలు గ్యాప్తో అయితే ఇలా వచ్చింది. Two layers long chain, long నల్ల పూసలు. దీని కాస్ట్ వచ్చేసి three fifty rupees free shipping. Screen పైన వాట్సాప్ నెంబర్, ఫోన్పే నెంబర్ కూడా మెన్షన్ చేస్తాను. Three fifty rupees free shipping. Three fifty rupees free shipping. ఇదిగోండి, ఇందులోనే క్లియర్గా చూపిస్తున్నాను. లాకెట్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇలా లాకెట్ స్క్రీన్ షాట్ తీసుకుంటే నాకు మీరు వాట్సాప్లో మెసేజ్ చేసినప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా టూ లైన్స్తో నల్ల పూసలు, ఫస్ట్ నల్ల పూసలు, తర్వాత గోల్డ్ చైన్. ఇన్ టూ టూ నల్ల పూసలు, రెండు నల్ల పూసలు రెండు డిఫరెంట్గా ఉన్నాయండి. లాకెట్ వచ్చేసి దీనికైతే చిన్న ఫ్లవర్ లాగా వచ్చి సింపుల్గా కింద బ్లాక్ పూసలతో డ్రాప్ అయ్యి ఉన్నాయి. దీని కాస్ట్ కాస్ట్ వచ్చేసి three fifty rupees free shipping. ఇందాక చూపించాను కదండి, అవే ఇవి. కొంచెం క్లియర్గా చూపించడానికి మళ్ళీ చూపిస్తున్నాను. ఇదిగోండి, లాకెట్ అయితే ఇలా వచ్చింది. ఫస్ట్ నల్ల పూసల లైన్, తర్వాత గోల్డ్ చైన్ లైన్, అలాగా లాంగ్ నల్ల పూసలు. Three fifty rupees free shipping. WhatsApp number screen పైన ఉంటుంది. ఆ స్క్రీన్ ఆ వాట్సాప్ నెంబర్కి ఒకసారి హాయ్ అని మెసేజ్ చేస్తే డీటెయిల్స్ చెప్తాను. ఇదిగోండి, ఇలా వచ్చింది సింపుల్ లాకెట్తో. దీంట్లోనే ఇంకొక మోడల్ చూపించాను కదండి, అదైతే ఇది సీజెట్, పూర్తిగా సీజెట్స్తో వచ్చింది. టూ లైన్స్ నల్ల పూసలు, gold two lines, two lines ఏమో నల్ల పూసలతో వచ్చింది. ఇది కూడా త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి, మొత్తం సీజెట్స్తో సింపుల్ లాకెట్తో అయితే వచ్చిందండి ఇది. ఇవి చూసారు కదా, కొంచెం డిఫరెంట్గా అయితే లాంగ్ హారంలో హారం టైప్లో నల్ల పూసలు అయితే చూద్దాం ఇప్పుడు. ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా అయితే చూపిస్తానండి. ఈ లాంగ్లోనే లాంగ్ టూ లేయర్స్ నల్లపూసలు హారం టైప్ వచ్చిందనమాట. ఇది టూ లేయర్స్, ఇందులో త్రీ లేయర్స్ కూడా ఉంది. ఇదిగోండి, ఇందులో త్రీ లేయర్స్ కూడా ఉంది. చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. ఇదైతే ప్లేన్ వచ్చిందండి, లాకెట్ ప్లేనే వచ్చింది, పైన చైన్ కూడా ప్లేనే వచ్చింది. మళ్ళీ నేను పిక్ సపరేట్గా చూపిస్తాను. ఇది కూడా లాంగ్ నల్ల పూసలు, ఇది కూడా లాంగ్ నల్ల పూసలు, మళ్ళీ క్లియర్గా అయితే చూపిస్తాను. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
సేమ్ దీంట్లోనే కొంచెం డిఫరెంట్ లాకెట్తో అయితే ఉంది. ఇది కూడా టూ లేయర్సే. నెక్స్ట్ త్రీ లేయర్స్ చూపిస్తాను, త్రీ లైన్స్ చూపిస్తాను. ఇదిగోండి, దీని లాకెట్ అయితే ఇలా వచ్చింది. ఇది కూడా టూ లైన్స్ నల్ల పూసలు, టూ లైన్స్ నల్ల పూసలు, రీజనబుల్ ప్రైస్లోనే ఉంది ఇది కూడా. ఇదిగోండి, మళ్ళీ క్లియర్గా నేను పెడతాను. టూ లైన్స్తో వచ్చింది. ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. లాకెట్ అయితే దీనికి ప్లెయిన్ వచ్చిందండి, ప్లెయిన్ క్లియర్. ఇదిగోండి, ఇప్పుడు క్లియర్ కదా. ఓకే, దీని కాస్ట్ కూడా సేమ్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Four hundred free shipping. Two lines long నల్లపూసలు, టూ లైన్స్ లాంగ్ నల్లపూసలు, ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. దీంట్లోనే చెప్పాను కదండి, త్రీ లైన్స్తో వస్తుంది ఇది. చాలా అంటే చాలా బాగుంది, హెవీగా ఉంది. మీకు వేసుకుని కూడా చూపిస్తాను ఇది నేను. దీనికి కొంచెం ప్లెయిన్ కాకుండా ఎనామిల్ టచ్ అయితే వచ్చిందండి. ఇదిగోండి, చాలా నిండుగా ఉంది. లాకెట్ అయితే ఇలా వచ్చింది. లక్ష్మీదేవి లాకెట్ రాలేదు, ఎందుకంటే అన్నీ లక్ష్మీదేవి తెస్తున్నాను, అందరూ లక్ష్మీదేవి వేసుకోరు కదండి. ఇదిగోండి, ఎనామిల్తో అయితే వచ్చింది లాకెట్. ఇలాగా త్రీ లైన్స్ త్రీ లైన్స్తో వచ్చిందండి. లాంగ్ నల్లపూసలు, చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి, దీని కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. ఇదిగోండి, ఇలా ఉంటుంది. ఇది ఒక్కటి వేసుకున్నా సరిపోతుంది అనమాట మనకి. ఇదిగోండి, ఇలా వస్తుంది. లాంగ్ నల్లపూసలు, త్రీ లైన్స్, ఇటు త్రీ ఇటు త్రీ ఉంటుంది. ఇదిగోండి, స్క్రీన్ షాట్ ఒకసారి స్క్రీన్ షాట్ తీసేసుకోండి, స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మళ్ళీ సపరేట్గా కూడా చూపిస్తాను. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. చెప్పాను కదండి, చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. Five fifty free shipping, five fifty free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Five fifty free shipping.
ఇది కూడా స్క్రీన్ షాట్ తీయండి. నేను ఇందాక ఇవాళ టూ లాంగ్లోనే టూ టైప్ అయితే చూపించాను. ఒకటేమో హారం మోడల్, ఇంకోటేమో నేను వేసుకున్నాను కదండి ఈ టైపు. ఇందులోనే ఇంకా చాలా మోడల్స్ కూడా ఉన్నాయి. ఇవి నేను ఈ లాంగ్ నల్లపూసల్లో ఇంకా వెరైటీస్ రేపైతే చూపిస్తాను. ఇప్పుడు చెప్పాను కదండి చైన్స్ చూపిస్తానని, ఈ చైన్స్ అయితే ఇవాళ చూ ఇప్పుడు చూద్దాము. ఇదిగోండి, ఇవి కూడా సిక్స్ మంత్స్ వారంటీ. ఇది త్రీ లైన్స్తో వచ్చింది అన్నాను కదా, చాలా నిండుగా ఉంటుంది. ఓన్లీ ఇది ఒక్కటి వేసుకున్నా సరిపోతుందండి. ఇలా చూపిస్తూ ఉంటేనే కొంచెం క్లియర్గా మీకు అర్థమవుతుందనే లైవ్ కూడా నేను మానేసింది. ఇప్పుడైతే మీకు క్లియర్గా ఉంది కదండి. ఇది ఇలా చూపించడం కన్నా నేను వేసుకుంటేనే మీకు క్లియర్గా కనిపించింది అనుకుంటున్నాను. చూడ్డానికి కొన్ని కొన్ని గోల్డ్ ఏంటంటే ఒకలాంటి ఎల్లోయిష్ ఉంటుంది కదా, అలా ఏముండదు. మీకు వేరే వీడియోలో కనిపి అలా కనిపిస్తే అలా లేదండి. చాలా సేమ్ గోల్డ్ లాగే చాలా మంచి ప్రైస్లో చాలా మంచి లుక్తో ఉంది. నల్లపూసలు ఎప్పుడు వేసుకున్నా నిండుగానే ఉంటుంది కదండి. ఈ వీడియోలో అయితే ఇది క్లియర్గా లేదు, కానీ నేను వేసుకున్నప్పుడు మీరు చూసారు కదా, మీకు సపరేట్గా పిక్ కూడా నేను యాడ్ చేస్తాను. చాలా నిండుగా ఉంది ఇది. ప్రైస్ కూడా నేను చెప్పాను కదండి. ఈ ఈ త్రీ లే త్రీ లైన్స్ది మాత్రం ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి, ఇలా ఒకసారి స్క్రీన్ షాట్ తీసేయండి. మీకు వాట్సాప్లో నాకు మెసేజ్ చేసినప్పుడు మళ్ళీ నేను సపరేట్గా మీకు మీరు కావాల్సితే పిక్ పెడతాను. ఇందులో ఒకవేళ మీకు అర్థం అవ్వకపోతే, లేకపోతే వీడియో కాల్ చేసుకుని చూసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు మీకు చూపించబోయే చైన్స్ చూపిస్తానని చెప్పాను కదండి. ఇదిగోండి, ఈ చైన్స్ దగ్గర ఏంటంటే ఇక్కడ మనం కింద సూత్రాలు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ సూత్రాలు యాడ్ చేసినా మనకి ఇక్కడ వరకు వస్తుంది. కింద మంగళసూత్రాలు యాడ్ చేసుకుంటాం కదండి, అది ఇక్కడ వరకు వస్తుంది అనమాట. చైన్ వచ్చేసి ఇలా ఉంటుంది. అన్నీ రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి చైన్స్ కూడా. నేను సపరేట్గా కూడా మళ్ళీ పెడతాను. ఇదిగోండి, ఇక్కడ సూత్రాలు యాడ్ చేసుకుంటే మనకి ఈ లాకెట్ కొంచెం కిందకి, లాకెట్ కొంచెం కిందకి వస్తుంది. ఓకేనా అండి. దీని ప్రైస్ వచ్చేసి టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Two fifty free shipping, two fifty free shipping. ఇందులోనే ఇంకొక మోడల్ అండి. ఇదేంటంటే సైడ్కి ఇలా బాల్స్ వస్తాయి కదా, అంటే లాకెట్స్, లక్ష్మీదేవి లాకెట్స్ అలా వస్తున్నాయి కదండి ఇప్పుడు మంగళసూత్రాలకి, ఆ చైన్ అనమాట. ఇలా సైడ్కి ఇలా బాల్స్ వస్తాయి. ఇది గ్రీన్ కలర్లో ఉన్నాయండి. మనం కింద సూత్రాలు ఈ లింక్ తీసేసి సూత్రాలు యాడ్ చేసుకోవడమే. ఇదిగోండి, చైన్ అయితే ఇలా ఉంటుంది.
చైన్ అయితే ఎలా ఉంటుంది. ఇప్పుడు నా నేను వేసుకున్నాను కదండి, అందులో కొంచెం డిఫరెంట్ అనమాట. ఇలా త్రీ బాల్స్ వస్తాయి, గ్రీన్ కలర్లో ఉన్నాయి ఇవి. ఇదిగోండి మీకు కనిపిస్తుంది కదా, గ్రీన్ కలర్లో ఉన్నాయి. కింద సూత్రాలు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. సూత్రాలు యాడ్ చేసుకున్న ఈ చైన్ ఇక్కడ వరకు వస్తుంది. ఇది కూడా సిక్స్ మంత్స్ వారంటీ వారంటీ ఉంటుందండి. నేను మీకు బాక్స్ పంపించే ముందు దాని మీద డేట్ వేసి ఇస్తాను. ఆ సిక్స్ మంత్స్ లోపు ఏమైనా డ్యామేజ్ అయినా సరే మీకు సేమ్ పీస్ ఇంకోటి ఇవ్వబడుతుంది. సిక్స్ మంత్స్ వారంటీ ఉంటాయండి. ఇదిగోండి స్క్రీన్ షాట్ తీసేసుకోండి. దీని కాస్ట్ కూడా చెప్తాను. ఇదిగోండి దీని కాస్ట్ వచ్చేసి five hundred free shipping, five hundred free shipping అండి ఇది. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Five hundred free shipping. ఇదిగోండి గ్రీన్ కలర్లో ఉంది. Five hundred free shipping. Model మాత్రం చాలా బాగుందండి. ఇదిగోండి గ్రీన్ కలర్ బాల్స్తో కింద సూత్రాలు యాడ్ చేసుకుంటే చక్కటి మంగళసూత్రం తాడు రెడీగా ఉంటుంది. చాలా మంచి మంచి మోడల్స్ ఉన్నాయండి ఇందులోనే. Five hundred free shipping. WhatsApp number screen పైన ఉంటుంది, ఒక్కసారి స్క్రీన్ షాట్ పెడితే డీటెయిల్స్ చెప్తాను. నెక్స్ట్ ఇందులోనే ఇంకో కొంచెం డిఫరెంట్ మోడల్ అండి ఇది. కొంచెం చైన్ ఇది కొంచెం లావుగా ఉంటుంది. ఇది కూడా సేమ్ సూత్రాలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కింద లింక్ తీసేసి ఇదిగోండి దీని మోడల్ అయితే ఇలా ఉంది. ఓకేనండి. దీని కాస్ట్ కూడా టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి ఇది. ఇదిగోండి టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి ఇలా ఉంటుంది. Two fifty free shipping. ఇదిగోండి టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది ఇంకా డిఫరెంట్గా ఉందండి. ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఇవైతే తీసుకున్నారు. చూడండి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చూడటానికి కూడా చాలా బాగుంటుంది. నేను మళ్ళీ సపరేట్గా కూడా మీకు పెడతాను. ఇది కూడా ఇదిగోండి ఇలా ఉంటుంది. కింద సూత్రాలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. త్రీ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి ఇది. Three hundred free shipping. ఇదిగోండి ఇలా ఉంటుంది. Three hundred free shipping. ఇదిగోండి ఇలా ఉంటుంది, క్లియర్గా ఉంటుంది ఇందులో అయితే. Three fifty free shipping. WhatsApp number ఉంటుందండి స్క్రీన్ పైన, హాయ్ అని మెసేజ్ చేసి స్క్రీన్ షాట్ తీసేసుకోండి. త్రీ ఫిఫ్టీ కాదండి, sorry, three hundred free shipping. Three hundred free shipping. Okay, next వచ్చేసి చంద్రముఖి మోడల్ అంటారు కదండి, అది ఇది చంద్రముఖి మోడల్. ఇది కూడా సిక్స్ మంత్స్, ఆరు నెలలు వారంటీ. మీకు ఆరు నెలల లోపు ఏ చిన్న చేంజ్ వచ్చినా సేమ్ ఇలాంటి పీసే పంపిస్తాము. ఆరు నెలల లోపు మేము వేసి మేము బాక్స్ పైన మేము వేసి ఇచ్చిన డేట్ ప్రకారం మాకు పంపిస్తే మళ్ళీ సేమ్ ఇలాంటి పీసే ఇస్తాము. ఇవన్నీ వారంటీ పీసెస్ అండి మీకు చూపించేవన్నీ. కింద సూత్రాలు యాడ్ చేసుకుంటే లాకెట్ కిందకైతే వస్తాయి. ఈ లాకెట్ కిందకైతే వస్తుంది. ఇదిగోండి చంద్రముఖి మోడల్. ఇదిగోండి నార్మల్ చైన్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు, సూత్రాలు వేసుకుని కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. దీని కాస్ట్ వచ్చేసి three fifty rupees free shipping. Three fifty free shipping. Three fifty free shipping. Three fifty free shipping. అన్నీ రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి. ఒకవేళ సూత్రాలు వద్దు అనుకుంటే నార్మల్గా కూడా యూజ్ చేయొచ్చు. Three fifty free shipping.
చూసారు కదండి, ఇంకా ఇలా సూత్రాలు వేసుకునే చైన్సే చాలా మోడల్స్ ఉన్నాయండి. మళ్ళీ రేపటి వీడియోలో మరికొన్ని అయితే చూపిస్తాను. ఇప్పుడు నేను వేసుకున్న నల్లపూసల్లో కూడా ఇంకా మోడల్స్ ఉన్నాయి, లాకెట్స్ మోడల్స్ ఉన్నాయి, వెరైటీస్ ఉన్నాయి. ఇంకా రేపటి వీడియోలో చూపిస్తాను. చెప్పాను కదండి, వీక్లీ టూ డేస్ అయితే లైవ్ పెడతాను. లైవ్ పెట్టడం వల్ల నాకు వ్యూస్, నార్మల్ వీడియోస్ పెట్టలేకపోతున్నాను నేను. నాకు ఎక్కువ నాకు ప్లస్ అయ్యేది వాటి వల్లే, సబ్స్క్రైబర్స్ వచ్చేది, వ్యూస్ వచ్చేది దానివల్లే. కాబట్టి వీక్లీ టూ టైమ్స్ అయితే లైవ్ పెడతాను. లైవ్లో మంచి గివ్ గివ్ అవేస్ అయితే ఇస్తాను. ఇవాళలాగా డైలీ టూ ఓ క్లాక్ మాత్రం మీకు మంచి కలెక్షన్ అయితే కలెక్షన్తో వీడియో అయితే మీకు sujji Home maker Sujji ఛానల్లో, sujji jewels అయితే మంచి మంచి కలెక్షన్ అయితే చూపిస్తాను. మొన్నటి వరకు చేసిన లైవ్లో చాలామంది క్లియర్ లేదంటున్నారు కదా, అవి కూడా మళ్ళీ రేపటి నుంచి మంచి మంచిగా చూపించడానికి అయితే ట్రై చేస్తాను. sujji Home maker Sujji ఛానల్ని చూస్తూనే ఉండండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ నేను చూపించిన వాటిలో మీకు ఏది నచ్చినా స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే, ఫోన్పే మాత్రమే. అన్బాక్సింగ్ వీడియో తప్పనిసరిగా ఉండాలి. Thanks for watching. మీకు ఈ లైవ్ విషయంలో ఏ చిన్న కామెంట్ చెప్పాలనుకున్నా కామెంట్ విష కామెంట్ దాని ద్వారా అయితే షేర్ చేయండి. Thanks for watching. Bye bye.